తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ సర్ చెప్పండి నిజంగా అసలు కొన్ని సేఫెస్ట్ ప్లేసెస్ ఉంటాయి ఎత్తకవేక్స్ నుంచి బయటపడేందుకు అని వింటుంటాము నిజంగా భూ ప్రకంపనలకి దూరంగా ఉండేటువంటి పరిస్థితి మన హైదరాబాద్ కు ఉందా లేదు మనం కూడా ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందా రాబోయే అతి కొద్ది రోజుల్లోనే ఈ నేచురల్ కెలామిటీ అయినటువంటి ఎత్తకేక్ మొత్తం ప్రపంచాన్ని గడగడలాడించబోతుంది దాంతో పాటు హైదరాబాద్ కూడా అని చెప్పేసి అంటా ఉన్నారు అసలు ఎత్క్వేక్ అనేది ఏ స్థాయిలో ఉంటే అది డేంజర్ అలా అలాగే మనుషులు ప్రాణాలు కోల్పోయేటువంటి పరిస్థితి బిల్డింగ్లన్నీ కూలిపోయేటువంటి పరిస్థితి ఇవన్నీ ఎప్పుడు ఉంటాయి లాతోర్లో ఎప్పుడో ఒకసారి మహారాష్ట్రలో వచ్చింది అత్యంత భయంకరమైనటువంటి భూ ప్రకంపనగా చెప్తా ఉంటారు దాన్ని ఆ తర్వాత మళ్ళీ మన ఇండియాలో అలాంటిది చూడలేదు అని విన్నాను నేను మరి అది నిజమో కాదు నాకు తెలియదు అన్ని మీరే చెప్పాలి ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం మేడం ఇది నిజానికి నాలుగు పాయింట్ ఐదు బిలియన్ల సంవత్సరాల క్రితం అర్థ ఏర్పడినప్పుడు కేవలం ఒక అగ్నిగుండంగా ఉండేది వాయు రూపంలోనే ఉండేది నెమ్మదిగా కూల్ అవుతున్న కొంది కూడా ఏమైంది అంటే ఇది డిఫరెంట్ లేయర్స్గా ఫామ్ అయ్యి ఫామ్ అయ్యి పూర్తి లోపల భాగాన్ని ఇన్నర్ కోర్ ఔటర్ కోర్ అంటారు ఇన్నర్ కోర్ సాలిడ్గా ఉంటుంది దాని మీద ఔటర్ కోర్ ఉంటుంది ఆ రెండు కో కోర్ మొత్తం కూడా కేవలం రెండు మెటల్స్తోనే ఉంటుంది అది ఐరన్ నికెన్ దాని తర్వాత మ్యాంటిల్ మ్యాంటిల్ అనే లేయర్ ఉంటుంది ఇక ఆ తరువాత లేయరే మనకి ముఖ్యమైనది ఎర్త్ క్రస్ట్ అంటాము ఓకే ఇవి దాదాపు మీరు చూసినట్లయితే సెంటర్ నుంచి ఎర్త్ యొక్క రేడియస్కి సమానంగా ఈ నాలుగు లేయర్ల మొత్తం దూరం ఉంటుంది ఈ క్రస్ట్ అనేది సుమారు ఏడు వందల కిలోమీటర్ల వరకు మనం లెక్క తీసుకోగలిగిన ఉపరితలం నుంచి ఎర్త్ క్రస్ట్ అనేది ఒక ఏడు వందల కిలోమీటర్ల దూరం వరకు లోపలికి తీసుకోగలిగిన ముఖ్యంగా మనం ఇప్పటి వరకు లోపలికి చూసింది ఎంత అంటే ఒక పదిహేడు పద్దెనిమిది కిలోమీటర్లు మాత్రమే డిగ్ చేయగలిగా ఓకే అంత దాటి ఎవరూ వెళ్ళలేకపోయాం ఇప్పుడు ఈ అర్థక్వేకులు కానీ లేకపోతే అగ్నిపర్వతాలు పేరుతున్నాయి అంటారు కదా అవి కూడా కూడా అవలాంకేలు కానీ ఇవన్నీ కూడా కేవలం ఈ అర్థ క్రస్ట్లో వచ్చే మార్పుల ద్వారా జరుగుతూ ఉంటాయి ఇరవై ఐదు కోట్ల సంవత్సరాల క్రితం వరకు సైంటిస్ట్ పరిశీలన చేసినట్లయితే ఇరవై ఐదు కోట్ల సంవత్సరాల క్రితం ఈ భూమి అనేది కేవలం అర్థక్రస్ట్కి సంబంధించి అడుగున రెండు రకాల లేయర్లు మాత్రమే ఉన్నాయి ఒకటి సముద్రానికి సంబంధించిన అడుగు భాగం రెండోది కాంటినెంటల్ ప్లేట్ ఓషానిక్ ప్లేట్ కాంటినెంటల్ ప్లేట్ అని రెండే ఉన్నాయి అనేది అర్థమైంది అది ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం తరువాత గ్రాడ్యువల్గా ఈ అర్థక్రస్ట్లో వస్తున్న మార్పులు ఈ క్రస్ట్ ఎక్కడ మ్యాంటిల్ ఉపరితలం వరకు ఉంటుంది ఎర్త్ క్రస్ట్ అంటే అసలు కరెక్ట్ గా చెప్పి క్రస్ట్ అంటే ఈ పైన ఉన్నటువంటి ఈ రెండు రకాలు మళ్ళీ క్రస్ట్ కూడా రెండు రూపాల్లో ఉంటుందమ్మా ఒకటి రిజిడ్ మెటీరియల్ మనం లోహాలు ఇవన్నీ కూడా చూస్తాం కదా లోహాలు వాటికి సంబంధించిన ఖనిజాలు ఇవన్నీ కూడా క్రస్ట్ రూపంలో ఉంటాయి క్రస్ట్ అంటాము క్రస్ట్ అంటే ఎగ్జాక్ట్ గా భూమికి ఉపరితలం నుంచి ఏడు వందల కిలోమీటర్ల దాదాపు వరకు కూడా అంతరంగా వెళ్ళేటప్పుడు ఉండే పదార్థాన్ని అంతా కూడా క్రష్ అంటాం కాంటినెంటల్ క్రష్ అంటే మనకి ఖండాలు తెలుసు ఎక్కడైతే భూమి ఉపరితలం అట్లాగే ఉంటుందో నీరు లేకుండా ఉంటుందో దాన్ని కాంటినెంటల్ ఏరియా అంటాం అదే నీళ్లు ఉన్న ప్రదేశాన్ని సముద్రతలం అంటాము సముద్రతలం మీద నీళ్లు ఉంటాయి అట్లా రెండు మాత్రమే కాంటినెంట్లు ఉండేవి ఒకటేమో కాంటినెంటల్ ల్యాండ్ రెండోదేమో ఓషన్ ఫస్ట్ ఏమో ఓషన్కి సంబంధించింది ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది అంటే ఓషన్స్కి సంబంధించి మనం పెద్దగా ప్రయోగాలు చేసింది ఏమీ లేదు ఓషన్కి సంబంధించి సంబంధించి డీప్గా వెళ్ళింది లేదు ఎక్కువగా మనం ఎర్త్ క్రష్ నుంచి మనకి కావలసిన మనిషికి కావాల్సిన అన్ని కూడా సంపాదించడం మొదలు పెడుతున్నాడు ఈ విధంగా ఇరవై ఐదు కోట్ల క్రితం కేవలం సముద్రం కింద ఒక రకమైనటువంటి క్రస్ట్ ఈ కాంటినెంటల్ ఏరియా ఒక రకంగా ఉన్నది ఇప్పుడు రకరకాల ముక్కలుగా విడిపోయింది ఓకే సుమారు పదిహేను నుంచి ఇరవై స్పెషల్ ప్లేట్లు వాటిని ప్లేట్లు అంటున్నారు ఆ ముక్కల్ని ఆ ప్లేట్లుగా మారిపోయినాయి ఇందులో కొన్ని కాంటినెంటల్ ప్లేట్లు కాంటినెంట్ అంటే ఖండాల కింద ఉంటాయి నేల కింద ఉన్నాయి మిగిలినవేమో సముద్రాల కింద ఉన్నాయి ఈ ప్లేట్స్ ఇప్పుడు కూడా రెస్ట్లో ఉండవు గా మూవ్ అవుతూ ఉంటాయి మూవ్ అవుతున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే ఇవి ఎంత వేగంతో మూవ్ అవుతాయి అనేది కూడా ఒక వండరే మన కాలి గోర్ల యొక్క పెరుగుదల ఎంత వేగంగా ఉంటుందో సంవత్సరానికి సుమారు వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ అంత వేగంగా ఇవి కదులుతాయి అంటే ఎంత నెమ్మదిగా కదులుతుందో స్లోగా చాలా స్లోగా కదు కదులుతాయి ఇలా కదిలినప్పుడు మనకు ప్రమాదాలు రావు కానీ కొన్ని చోట్ల టెక్నోటిక్ ప్లేట్స్ ఎట్లా కదులుతాయి అంటే దాదాపు నాలుగు నుంచి ఐదు సెంటీమీటర్ల వేగంతో కదులుతాయి కొంచెం స్పీడ్గా కదులుతాయండి పర్టికులర్గా ఈ కాలిఫోర్నియా కింది భాగంలో ఉన్న ప్లేట్లు అంత వేగంగా కదులుతున్నాయి ఎప్పుడైతే అంత వేగంగా టెక్టోనిక్ ప్లేట్లు కదిలినాయో ఆటోమేటిక్గా ఆ కదలెక్కలో అనేక మార్పులు జరుగుతాయి ఒక ప్లేట్ వెళ్ళి వేరే ప్లేటు గుద్దుకోవచ్చు లేదా ఒకదానికొకటి దూరంగా జరిగిపోవచ్చు ఇట్లా రకరకాల మార్పులు జరుగుతూ ఉంటాయి ఈ మార్పులు జరిగినప్పుడు ఎనర్జీ వస్తుంది దీనితో పాటు అంటే అక్కడ ఉన్నటువంటి మెటీరియల్ అంతా కూడా పౌడర్ అయిపోతుంది ఆ పౌడర్ అవటం మూలాన మెటీరియల్లో అలజడ వస్తుంది ఆ అలజడే అత్క్విక్ రూపంలో కానీ లేకపోతే అగ్నిపర్వతాల రూపంలో కానీ మనకు తెలుస్తూ ఉంటాయి ఈ విధంగా ప్లేట్ల యొక్క కదలికల వల్ల మనకి అక్కడ ఉండే డిస్టర్బెన్స్ వలన ఈ ఎర్త్ క్వేక్లు వస్తాయి కొన్ని సేఫ్ ప్లేసెస్ ఉంటాయి ఎర్త్ కేక్స్ రానివి అందులో హైదరాబాద్ కూడా సేఫెస్ట్ ప్లేస్గా ఉంది కానీ ఇప్పుడు హైదరాబాద్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి అంటా ఉన్నారండి ఇది ఎంతవరకు నిజం మీరు అడిగిన ప్రశ్న చాలా ముఖ్యమైనది అండి ఏంటంటే ఈ భూమి యొక్క క్రస్ట యొక్క స్ట్రక్చర్ని నిర్మాణాన్ని ఆధారంగా చేసుకుని ఆ ఎత్ ఎత్త యొక్క స్ట్రక్చర్ని సారీ బేస్ చేసుకుని దాన్ని నాలుగు రకాలుగా విభజించుకున్నారు ఓకే ఈ నాలుగు రకాల్లో కూడా సీస్మిక్ వేవ్స్ అని భూమికి సంబంధించిన ఇందాక విధానాల్లో వచ్చేటటువంటి కంపనాల మీద ఆధారపడి ఇది సేఫ్ జోన్ ఇది సేఫ్ జోన్ కాదు అని సేఫ్ అని ఒకటి ఉంటే వాటికి నంబర్ వన్ ఇచ్చినట్లయితే ఆ కంపనాల పరిమితి వన్ లోపు ఉంటే అది మోస్ట్ సేఫ్ జోన్ ఓకే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లు సెకండ్ లో ఉన్నాయి సెకండ్ మ్యాక్సిమం ఇప్పుడు ఈ డిస్టర్బెన్స్ మూలాన థర్డ్కి వచ్చే అవకాశం ఉంది థర్డ్ వరకు కూడా ఎలాంటి ఇబ్బందులు రావు ఫోర్త్ వెళ్ళినట్లయితే అది ప్రమాదకరమైనటువంటిది ఇంతవరకు అయితే హైదరాబాద్కి సేఫ్ జోన్ అన్నారు కానీ ఈ మధ్య రస్తోగి కమిటీ అని వాళ్ళు చేసిన రీసెర్చ్ వల్ల ఏమైంది అంటే రామగుండం భద్రాచలం ఓకే ఆ ఏరియాల్లో భూమి యొక్క స్ట్రక్చర్ చూస్తే ప్రోన్ టూ అంటే అవకాశం ఉన్నటువంటి అర్థక్ వెహికల్కి అవకాశం ఉన్నటువంటి ల్యాండ్గా ఇప్పుడు పరిగణిస్తున్నారు అది మిగిలిన ఏరియాల్లో కూడా ప్రమాదకరం కావచ్చు కాక మల్టీ ఫ్లోర్డ్ బిల్డింగ్ వీటి వల్ల కూడా ప్రమాదం వచ్చే అవకాశం ఉన్నది అని ఈ రస్తోగి కమిటీ ఇంకా పూర్తిగా ఫైనల్గా ఇది జరుగుతుంది అని వాళ్ళు కూడా చెప్పలేరు కానీ వాళ్ళు ప్రమాదాన్ని సూచించారు హైదరాబాద్ కూడా చూస్తారు హైదరాబాద్ కూడా ఎందుకంటే మల్టీ స్టోర్డ్ ఉండేది ఎక్కువ హైదరాబాద్ సైడ్ కాబట్టి ఈ బిల్డింగ్లు కట్టడం వలన మనం ఎర్త్ క్రస్ట్ని బాగా కదిలిస్తున్నాం ఉపరితలంలో కదిలిస్తున్నాం అవతల మ్యాంటిల్ నుంచి అంటే ఇంకా క్రింద భాగం నుంచి హీట్ కంటిన్యూస్గా వస్తూ ఉంటుంది ఈ మధ్యలో రేడియో యాక్టివ్ మెటీరియల్స్ ఉంటాయి అవి కంటిన్యూస్గా ఎనర్జీ రిలీజ్ చేస్తూనే ఉంటాయి ఇవన్నీ కలిపి ఈవెన్ హైదరాబాద్ సికింద్రాబాద్ లాంటి ప్రాంతాలు కూడా నెమ్మదిగా ఈ జోన్లుగా మారే అవకాశం ఉంది ప్రమాదం లేదు మీరు ఇందాక చెప్పారు వన్ టూ వరకు నో ప్రాబ్లం త్రీ నుంచే కొంచెం ఇబ్బంది ఉంటుంది ఫోర్త్ అయితే ఇంకా మరీ డేంజరస్ జోన్ అని సరే ఇప్పుడు వన్ టూలో ఉన్నటువంటి మన హైదరాబాదు లేదా తెలంగాణ ప్లేసు లేదా ఆంధ్రప్రదేశ్ ఇవన్నీ కూడా త్రీలోకి జాయిన్ అయిపోతున్నాయి మేము అని చెప్పి మళ్ళీ అవేమన్నా వెనక్కు వచ్చే అవకాశం ఉంటుందా ఇంకా పైకి పోతనే ఉంటాయా దీనికి సాధ్యమైనంత వరకు భూములు డిస్టర్బెన్స్ మొదలైన తర్వాత ఇప్పుడు ఇరవై ఐదు కోట్ల సంవత్సరాల క్రితం ఒక రెండే ప్లేట్లు ఉన్నటువంటి ఏది కంటినెంటల్ ప్లేట్ అండ్ ఓషనల్ ప్లేట్ రెండే ఉన్నవి ఇప్పుడు పదిహేను నుంచి ఇరవై దాకా ముక్కలు అయినాయి ఈ ముక్కలు కూడా ప్రూఫ్లు క్లియర్గా సైంటిఫిక్గా చూస్తాయి ఓకే కాబట్టి ఇంకా ఉన్న కొన్ని కూడా డిస్టర్బెన్స్ పెరుగుతుందో తప్పితే తగ్గదు అసలు సైన్స్లో ప్రిన్సిపల్ అది ఉన్న కొంది కూడా ఎంట్రోపీ పెరుగుతుంది ఎంట్రోపీ అంటే డిజాడర్ ఇన్ ద సిస్టమ్ అందుకని మనకి రాను రాను ఇంకా క్రోన్ అవుతాం కానీ ఈ భూకంపాలకి వాటికి దూరంగా వెళ్ళే అవకాశం ఉండదు అంటే మనం ప్రకృతిని కాపాడకపోతే ప్రకృతి శిక్షిస్తుంది అనమాట అంతే కదా సార్ బాగా చెప్పారు అంతే మనం దానితో ఆడుకుంటే అది మనతో ఆడుకుంటుంది ఇప్పటికే అనేక రకాల మార్పులు లోపల జరుగుతూ ఉన్నాయి టైం టైం పరంగా ఆ మార్పుల వలన ప్రమాదాలు పొంచి ఉన్నాయి మనం దానికి తోడు ఇంకా ఇష్టం వచ్చినట్టు దాన్ని గనక వాడితే చూడండి ఆఫ్టర్ ఆల్ ప్లానెట్ అనేది పర్టికులర్లీ మన ఆ ధర నుంచి ఈ ధరికి మ్యాక్సిమం పన్నెండు వేల కిలోమీటర్లు డయామీటర్ నేను చెప్పేది ఇందులో సగానికి మీరు తీసుకుంటే లోపలంతా కూడా ఐదు వేలు ఆరు వేల డిగ్రీల సెంటిగ్రేడ్ దగ్గర ఉన్న మ్యాటర్ ఉంది ఓకే ఈ ఐరన్ ఈ పర్టికులర్లీ కోర్లో అంత టెంపరేచర్ ఉంది మరి అలాంటి దాన్ని నువ్వు డిస్టర్బ్ చేసుకుంటూ వెళుతుంటే ప్రమాదం డెఫినెట్గా పొంచి ఉంటుంది కాబట్టి ల్యాండ్ని సాధ్యమైనంత వరకు డిస్టర్బ్ చేయకుండా ఈ మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ ఇలాంటివి కట్టకుండా హీట్ పెరగకుండా అంటే పర్యావరణాన్ని పరిరక్షించితే మనకు డెఫినెట్గా ఉపయోగాలు ఉంటాయి సరే మీరన్నట్లు మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ ఆగవు అవి కడుతూనే ఉంటారు విపరీతమైనటువంటి రద్దీ కాంక్రీట్ జంగిల్లాగా తయారు చేస్తూనే ఉంటారు కానీ ఆల్టర్నేట్ ఏమన్నా ఉందా అది చెప్పండి మనం కాపాడుకోవడానికి ఇంకా ఆల్టర్నేట్ అంటే మొక్కలు నాటటమను లేకపోతే ఇంకా వాటర్ కంటెంట్ని పెంచుకోవడానికి ఇంకేమన్నా చేయటమా అంటే డ్రెయిన్ వాటర్ను లేకపోతే రెయిన్ హార్వెస్టింగ్ ఇట్లాంటివి ఏమన్నా ఇంకా కొంచెం అదర్ సోర్సెస్ చెప్పండి మీరు అడిగిన ప్రశ్న కూడా చాలా ముఖ్యమైనదేనమ్మా దీనికి విరుగుడుగా ఏం చేయగలము అని అది సామాన్య మానవుడు అయితే వాటికి విరుగుడు ఏమి చేయలేడు ప్రభుత్వాలు చేయాలి అంటే చాలా ఖర్చుతో కూడిన పని మరి మన దేశం ఆర్థికంగా ఇండియా ఈజ్ రిచ్ బట్ ఇండియన్స్ ఆర్ వెరీ పూర్ అది మీ అందరికీ తెలిసిందే ఇండియాలో లిమిటెడ్ పీపుల్ దగ్గర ప్రాపర్టీస్ అంతా ఉండటం మూలాన వాళ్ళు వచ్చి ఇక్కడికి ఏమి త్యాగాలు చేయరు కాబట్టి వాళ్ళు చేసే పనులతో మిగిలిన వాళ్ళకి ఇబ్బందులు రాకుండా వాళ్ళు నిర్ణయించుకోవాలి అది వాళ్ళ ఆలోచన మనం వదిలిపెట్టాలి సరే ఇప్పుడు రిక్టర్ స్కేల్ పైన అసలు ఎంత తీవ్రత వరకు వస్తే అంటే ఎంత వరకు స్కోర్ అయితే దాన్ని మనం చాలా తీవ్రమైన అతిపెద్ద భూకంపంగా భావిస్తాము మన ఇండియాలో మీకు తెలిసినంత వరకు అతిపెద్ద భూకంపంగా ఏది చెప్పచ్చు ఈ భూకంపం యొక్క తీవ్రత మనం ఎట్లా కొలుస్తాం ఇక్కడ మళ్ళీ రెండు రకాలుగా కొలిచే విధానాలు ఉన్నాయి ఓకే ఒకటేమో మ్యాగ్నిట్యూడ్ అంటే భూకంపం అంటే ఏంటి డిస్టర్బెన్స్ అంటే ఎనర్జీ లిబరేషన్ ఎంత ఎక్కువ ఎనర్జీ లిబరేట్ అయితే ఎంత ఎక్కువ ఎనర్జీ ఉత్పన్నమైతే అంత భయంకరమైన భూకంపం అని మనం చెప్తాం దానికి రెక్టర్ స్కేల్ వాడతారు రెండోది ఇదైతే ఎనర్జీ పరంగా వాడుతుంటే ఇంకొకటి అక్కడ జరిగిన డ్యామేజ్ ప్రకారం ఓకే గ్రౌండ్ ఫ్లోర్లో ఇంత నష్టం జరిగిందా ఒక ఫైవ్ ఫైవ్ స్టోరీ బిల్డింగ్ ఉంటే ఫస్ట్ ఫ్లోర్లో ఇంత జరిగిందా సెకండ్ ఫ్లోర్లో ఇంత అంటే ఇంటెన్సిటీ అంటాం దాని మీద ఇంటెన్సిటీ పరంగా ఒక రకంగా కొలుస్తారు రెండోదేమో ఎనర్జీ పరంగా రెండో రకం ఇంటెన్సిటీ అండ్ ఎనర్జీ ఈ రెండు కూడా స్కేల్ ఇంటెన్సిటీ అండ్ ఎనర్జీ ఈ రెండు స్కేళ్లతో కొలుస్తారు మీరు అడిగిన రెక్టర్ స్కేల్ గురించే మనం మాట్లాడదాం ఈ రెక్టర్ స్కేల్కి లిమిట్ ఏమి ఇవ్వాల పైన మనం కానీ లెస్ దాన్ టూ పాయింట్ ఫైవ్ రిక్టర్లో కనుక జరిగితే వాళ్ళు ఒక పై స్కేల్ ఇవ్వకపోయినా ఏమిటి ఈ రిక్టర్ స్కేల్ అనేది కొంచెం చూద్దాం ఈ రిక్టర్ స్కేల్ ఏమిటి అంటే భూకంపంలో వచ్చే ప్రకంపనాల యొక్క ఫ్రీక్వెన్సీ ఓకే లేదా యాంప్లిట్యూడ్ ఇవన్నీ కూడా వే తరంగ లక్షణాలు వీటన్నిటిని ఏమంటామో తరంగ లక్షణాలు వీటి మీద ఆధారపడి ఒకటి ఉన్నది అంటే ఎట్టి ప్రమాదం లేదు అప్ టు పాయింట్ ఫైవ్ ఈ టూ పాయింట్ ఫైవ్లు వన్లు ఏంటి అని మీరు అడగవచ్చు ఇవన్నీ కూడా లాగరథమిక్ మ్యాథమెటికల్ ఎక్స్ప్రెషన్స్ లాగరదమ్స్ పరంగా ఎక్స్ప్రెస్ చేస్తారు అంటే వన్ నుంచి టూకి వెళ్ళామంటే టెన్ టైమ్స్ డేంజర్ అని లాగర్థమిక్ అంటే పవర్స్ ఆఫ్ టెన్ అనమాట టూ నుంచి త్రీకి వెళ్ళామంటే మళ్ళీ ఇంకో టెన్ టైమ్స్ టూ నుంచి త్రీకి అంటే ఈ వన్ నుంచి త్రీకి వెళ్ళాలి అంటే హండ్రెడ్ టైమ్స్ పెరిగిపోతుంది అట్లా ఒక్కొక్క దానికి టెన్స్ పవర్లో ఈ ఎనర్జీ పరంగా

ఫైవ్ వరకు కొంచెం ఏదో కదిలినట్లు డిస్టబు అయినట్టు అప్పుడప్పుడు బలుబులు తిరిగి అట్లా ఫ్యాన్ దిగినట్టు అటు గిన్నర్ కింద పడ్డాయి అని మనం వింటుంటాం సార్ అవును అవి టూ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ లోపల ఫైవ్ లోపల ఉంటాయి చిన్న చిన్నగా అక్కడ అలదడి అంతే అంతే అది టూ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ వరకు ఓకే మళ్ళీ ఫైవ్ నుంచి సిక్స్ వరకు నెక్స్ట్ యూనిట్ తీసుకున్నట్లయితే కొంచెం చిన్న ప్రమాదాలు కూడా జరగవచ్చు కొంచెం వీక్ బిల్డింగ్ ఉందనుకోండి అది పడిపోవచ్చు అటువంటి ఏమైనప్పటికీ కూడా అప్ టు సిక్స్ భయంకరమైనవి మాత్రం కాదు ప్రమాదకరమైనవి మాత్రం కావు ఈ సిక్స్కి వచ్చేసరికి అది ఇయర్లీ త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వస్తూనే ఉంటాయి అన్ని జరుగుతూనే ఉంటాయి ఇక మనం సిక్స్ నుంచి సెవెన్ ఇది కొంచెం ప్రమాదకరమైనది ఒక విధంగా చూస్తే సెవెన్ పైన ఏది వచ్చినా కూడా అది అత్యంత ప్రమాదకరం తీవ్ర డెఫినెట్ గా తీవ్ర భూకంప భూకంపంగా మనం పరిగణలోకి తీసుకుంటాం ఆ విధంగా రెక్టర్ ని ఆధారం చేసుకుని చూస్తుంటే మొన్న మైనమార ఇవన్నీ కూడా సెవెన్ పాయింట్ నైన్ వచ్చింది అన్నారు మైనమారలో కాబట్టి అది తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి సీరియస్ భూకంపంగా ప్రమాదకరమైన భూకంపంగా జరిగినాయి కాబట్టి మనం తీసుకుంటాము ఇక మన భారతదేశానికి సంబంధించి లాతూర్ది చాలా ప్రమాదకరమైనదే జరిగింది అట్లాగే ఇవాళ కూడా మీరు ఈ రిపోర్ట్ కనుక చూసినట్లయితే భూకంపాలకు సంబంధించి మన హైదరాబాద్లో ట్రెమర్స్ వస్తూనే ఉంటాయి బట్ అన్నీ కూడా త్రీ లెస్ దాన్ త్రీ అట్లా జరుగుతూ ఉంటాయి కాబట్టి అవి మిలియన్స్లో ఉంటాయని ఇందాకనే చెప్పాను ఎప్పుడు కూడా సెవెన్ టు ఎయిట్ హైయెస్ట్ ఒకసారి వచ్చింది ఎయిట్ పాయింట్ నైన్ ఎక్కడొచ్చింది ప్రపంచంలో అది అది ఇండోనేషియాకి సంబంధించి ఎక్కువగా సాయి లూజ్ ఉంటుంది కింద ప్లేట్లు వీక్గా ఉంటాయి కింద ప్లేట్లు వీక్గా ఉన్నప్పుడు ఎలా వేగం పెరుగుతూ ఉంటుంది వేగం పెరుగుతున్నప్పుడు ఫ్రిక్షన్ ఆటోమేటిక్గా పెరిగి ఎనర్జీ ఎక్కువగా లిబరేట్ అవుతూ ఉంటుంది ఆ విధంగా ఒకసారి ఇరవై వేల మంది పైన ఏది లాస్ట్ వన్ సెంచురీలో చెప్పి అట్లా చనిపోయిన పరిస్థితి ఉంది ఇప్పుడు ఈ వీటిని మనం అంటే కంట్రోల్ రాబోయే భూకంపాలను కూడా గుర్తించగలిగిన టెక్నాలజీ ఇప్పుడు వచ్చిందని వింటున్నాం సార్ అలా గుర్తించి ఏమన్నా జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుందా భూకంపాలను ఆపేటువంటి పరిస్థితి మానవ మాత్రులకు లేదా నిజానికి భూకంపం అనేది భూమికే తెలియదు ఎప్పుడు ఆ ఫ్రిక్షన్ ఎదురు పడుతుంది అనేది కదులుతూ ఉంటాయి మూవ్ అవుతూ ఉంటాయి ఎదురుదానికి దీనికి ఒకసారి ఫ్రిక్షన్ వచ్చింది అనుకోండి అది మనము ఎంత జాగ్రత్తగా చూసుకున్నప్పటికీ కూడా వాటి వాటి వెలాస తీసేంత ఇందాక చెప్పాము వన్ పాయింట్ ఫైవ్ టూ టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ పరిగా కాబట్టి మీరు ఏ ఇన్స్ట్రుమెంట్ అక్కడ పెట్టి దాని మూమెంట్ని రెగ్యులర్గా కొలుస్తారు అనేది వదిలిపెట్టేస్తే అది ఆ చిన్న మూమెంట్లో మీకు అర్థం కాదు ఆ భూకంపం వచ్చేది కూడా సడన్గా సెకండ్స్ మినిట్స్ లోను వస్తాయి ముందుగా అసలు హెచ్చరించడానికి కానీ లేకపోతే తెలుసుకొని మనం జాగ్రత్త పడేదానికి కానీ అవకాశమే లేదు అవకాశం లేదు కాకపోతే ఇప్పుడు తుఫాన్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు సునామీ కూడా భూకంపాల ద్వారానే కదా వచ్చేది ఎందుకంటే సముద్రంలో భూకంపం వస్తే సునామీలు వస్తాయి అక్కడ ఆల్రెడీ వచ్చింది కాబట్టి సునామీ మీరు ప్రిడిక్ట్ చేస్తారు ఇంత ఎనర్జీతో అక్కడ రిలీజ్ అయింది కాబట్టి ఆ ఎనర్జీ వాటర్ని లేపేస్తుంది వాటర్ డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది వేగంగా వేపర్ అయిపోతుంది స్ప్రెడ్ అయిపోయి వేగం అన్నీ కూడా పెరుగుతాయి గాలి వేగం అవి అందుకని ప్రమాదం అని మనం చెప్పగలం అంతేగాని ప్రస్తుతానికైతే ఫలాని టైంకి కరెక్ట్గా ఇక్కడ ఎర్త్వేక్ వస్తుంది అనేది ఎవరు ప్రిడిక్ట్ చేయలేరు తర్వాత ఇంకొకటి సార్ ఇప్పుడు సపోజ్ హైదరాబాద్ ఉంది హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో అనుకోండి పక్కనే బంజారా హిల్స్ లో ఎఫెక్ట్ అవ్వచ్చా లేకపోతే ఓన్లీ అది జూబ్లీ హిల్స్ కి మాత్రమే పరిమితం అవుతుంది ఇప్పుడు ఆ తీవ్రతను బట్టి భూకంపం యొక్క తీవ్రత నుంచి తీవ్రతను బట్టి కిలోమీటర్ నుంచి రెండు కిలోమీటర్ల వరకు కూడా వ్యాపించవచ్చు అది కూడా చెప్పలేము చెప్పలేము ఇక్కడ ఉన్న తీవ్రత ఇక్కడ ఉన్న ఒత్తిడి మూలన కొన్ని పదులు వందలు కిలోమీటర్లు రెండు వేల కిలోమీటర్లు కూడా ఎఫెక్ట్ ఇచ్చిన భూకంపాలు మనం చూసాం రెండు వేల కిలోమీటర్ల వరకు ఒక్కసారి అంటే ఒక్క ప్లేస్లో ఒక్కసారి వచ్చిందంటే అది రెండు వేల కిలోమీటర్లు స్ప్రెడ్ అవుతుంది అంతే అట్లా ఉంటుంది తక్కువ అంటే వన్ కిలోమీటర్ వరకు అవుతుందా సార్ వన్ కిలోమీటర్ లేకపోతే ఓన్లీ ఒక వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ కామన్లేండి మొన్న ఎక్కడెవరో చెప్తుంటే విన్నామండి జూబ్లీ లో కేవలం ఒక బిల్డింగ్ మాత్రం ఏదో కదిలినట్టు ఫీలింగ్ కలిగింది అని చెప్తున్నారు వాళ్ళు నిజమా అట్లా ఉంటుందా వాళ్ళు కేర్ఫుల్ గా ఫాలో అయి ఉంటారు లేకపోతే వాళ్ళు ఫీల్ అయి ఉంటారు అవును వాళ్ళు చెప్పారంటే వాళ్ళ బిల్డింగ్ అయింది పక్క వాళ్ళు చెప్పలేదు అంటే వాళ్ళు పట్టించుకోలేదు అంటే ట్రమర్ చాలా చిన్నది గమనించలేకపోయింది చాలా చిన్నది అనమాట వాళ్ళు ఇంట్లో ఉండకపోవచ్చు బయట తిరుగుతూ ఉండవచ్చు ఆ చుట్టుపక్కల వాళ్ళు అంతేగాని ఆ ఏరియా అంతా ఉంటాయి సో హైదరాబాద్ కూడా దగ్గర దగ్గరగా అన్సేఫ్ జోన్లోకి పోతుంది అయితే అన్సేఫ్ మనం తయారు చేస్తున్నాం అంతేగాని ప్రకృతి చాలా నెమ్మదిగా తను ప్రాసెస్ చేసుకుంటుంది దాన్ని మనం వేగవంతం చేసినట్లయితే ఆటోమేటిక్గా ఫలితాలు అనుభవించక తప్పదు ఇది చాలా ప్రమాదకరమైనది మనం జాగ్రత్తగా ఉండాలి అంటే మనం మంచిగా ఉండాలి అంటే ప్రకృతిని జాగ్రత్తగా కాపాడుకోవాలి థ్యాంక్ యూ సార్